Audio Jungle.
గ్రామీణ ప్రాంతాల్లో పీఎంపీ సేవలు అభినందనీయం. జనసేన నాయకులు, ప్రముఖ గైనిక్ వైద్య నిపుణులు డాక్టర్ దానేటి శ్రీధర్ ఘనంగా community paramedical primary health care providers welfare association అరవై రెండవ వసంత వార్షికోత్సవ వేడుకలు. గ్రామీణ ప్రాంతాల్లో పీఎంపీలు అందిస్తున్న సేవలు అభినందనీయమని జనసేన నాయకులు, ప్రముఖ గైనిక్ వైద్య నిపుణులు డాక్టర్ దానేటి శ్రీధర్ అన్నారు. Community paramedics health care providers welfare association the P M P association of India అరవై రెండవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు స్థానిక తోటపాలెం రోడ్ నందు తన్మయి కళ్యాణ మండపంలో జిల్లా అధ్యక్షులు వండాన సిమ్మన్న, కార్యదర్శి నక్క లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో ఘనంగా శుక్రవారం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ దానేటి శ్రీధర్ మాట్లాడుతూ పీఎంపీలు పేద ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ ప్రథమ చికిత్స అందించుటలో ప్రధాన భూమిక పోషిస్తున్నారని అన్నారు. అలాగే గ్రామీణ వైద్యుల శిక్షణ మధ్యలోనే నిలిచిపోవడం బాధాకరమని చెప్పారు. ముందుగా పీఎంపీ వ్యవస్థాపకులైన ఆర్కే భరద్వాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా అధ్యక్షులు వండాన సిమ్మన్న, కార్యదర్శి నక్క లక్ష్మీనారాయణ, ట్రెజరర్ కె జనార్దన్ రావు, ఉపాధ్యక్షులు ఏ ఆదినారాయణ, జాయింట్ సెక్రటరీ చిన్నాల రాములుతో పాటు అరవై రెండు సంవత్సరాలు దాటిన పీఎంపీలకు సన్మానం చేశారు. అనంతరం జరిగిన నూతన వైద్య విధానాలపై అవగాహన సదస్సులో మెడికవర్ హాస్పిటల్ శ్రీకాకుళం వారితో ఈ వైద్య విద్యా సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ బుడుమూరు అన్నాజీతో పాటు అధిక సంఖ్యలో పీఎంపీలు, ఆర్ఎంపీలు పాల్గొన్నారు.
డాడీ కొంచెం సైడ్ సైడ్ డాడీ సైడ్ మీకు చేస్తారు ఇప్పుడు మీకు సన్మానం అవుతుంది డాడీ. ప్రాక్టీషనర్స్ కాబట్టి దయచేసి అమ్మ మీకు సైడ్ కానీ సైడ్ చేసుకోండి. అలాగే సీనియర్ నెక్స్ట్ నీలి కృష్ణారావు గారు రెడీగా ఉండాలి. నీలి కృష్ణారావు నీలి కృష్ణారావు గారు రెడీగా ఉండాలి. తర్వాత కౌసు భువనేశ్వరరావు గారు రెడీగా ఉండాలి. మరి ఈయన సార్ ఈ విశేషం ఏంటంటే హైదరాబాద్ అయిపోకుండా ఇక్కడ సన్మానం ఉంది డాక్టర్ గారి చేతుల్లో అంటే ప్రత్యేకించి వచ్చారు ఆయన అని.
వదలకుండా ఆయన ప్రతి కార్యక్రమాలు ఇప్పుడు యాక్టివే. అది నెక్స్ట్ మడ్డాపలరాజు గారు. తర్వాత మేము ఏ కార్యక్రమం చేసినా ముందుంటారు సార్. నలిగి రామారావు తర్వాత కడుపు రామారావు అమ్మాయి కూడా డాక్టర్ సార్. రైట్ రైట్ నెక్స్ట్ కడుపు రామారావు, కడుపు తల్లి పిల్లలకి అందరం కలిపి వైద్యం చేస్తారు సార్. మొత్తం వైద్యం చేస్తారు సార్ బాబు. ఒక ఇరవై మంది ఉన్నారు, పాతిక మంది ఉన్నారు. తర్వాత లక్లీ నెక్స్ట్ సింగ్ గారు రానట్టుంది వచ్చారు. నెక్స్ట్ పివి రమణమూర్తి గారు రిటైర్మెంట్. చల్ల రామారావు గారు, చల్ల రామారావు గారు రెడీగా ఉండాలా? చల్ల రామారావు గారు ఇల్లు తెచ్చుకో. ఏ మోహన్ ఆడుతారు సార్? ఏ మోహన్ రావు గారు రెడీగా ఉండాలి? ఇప్పుడే న్యూ జాయినింగ్ అయినటువంటి
ఏం కాదు, అరవై రెండు సంవత్సరాలు అరవై సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్న ప్రాక్టీషనర్స్ గురించి ఎవరైతే ఈ రోజు ఫెలిసిటేషన్ పొందబోతున్నారో వాళ్ళ గురించి ఆలోచిస్తే వాళ్ళు యాక్చువల్ గా ప్రాక్టీస్ ఎలా స్టార్ట్ చేశారు, ఊర్లో ఫస్ట్ ఇంజక్షన్స్ మెడిసిన్స్ ఎలా ఇచ్చారు ఆలోచిస్తే వాళ్ళని ఈ రోజు మనం ఫెలిసిటేట్ చేయడమే కాకుండా వాళ్ళు ఏ ఊర్లో ప్రాక్టీస్ చేశారో ఆ ఊర్లో ఉన్న పెద్దలతో మాట్లాడితే అర్థమవుతుంది వాళ్ళకి దేవుళ్ళ కంటే సమా దేవుళ్ళతో సమానంగా చూసుకుంటున్న రోజులు అవి ఆ రోజులు. ఎందుకు అంటే మా నాన్నగారు government hospital pharmacist, is almost equal మీరు మెడికల్ ప్రాక్టీషనర్ అనుకోండి మా నాన్నగారు కూడా మా నాన్నగారు కూడా. కాబట్టి మా నాన్నగారు చనిపోయిన తర్వాత పిలొచ్చుగాక, కానీ మా బాబురావు గారు మా కాంపౌండర్ గారు అబ్బాయి చెప్పి నాకు ఉన్న రెస్పెక్ట్ కారణం మా నాన్న ఆ రోజుల్లో nineteen sixties and seventies eighties nineties లో అంటే ఆ థర్టీ ఇయర్స్ ఆల్మోస్ట్ సైకిల్ వేసుకొని ఈవెన్ పొలాలు పట్టుకు మీద కూడా రాత్రి ఒంటి గంట రెండు టైంలో లాంతర్లు పట్టుకొని వెళ్తే ఆ రోజు ఎలుగుబంట్లు అడవి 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 పందులు ఇవన్నీ ఉంటున్నప్పుడు అక్కడ మనుషులు కర్రలు పట్టుకొని నడిచేవాళ్ళు కొండల మధ్యలో. అలాంటి ఊర్లో కూడా వెళ్ళి మా నాన్న వైద్యం చేసేవాళ్ళు. ఈ రోజు ఇక్కడ అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఈ రోజు మళ్ళీ మా నాన్నని గుర్తు చేసుకుంటున్నానో ఆ అరవై సంవత్సరాలు పైబడి ఫెలిసిటేషన్ పొందబోతున్న ప్రాక్టీషనర్స్ గురించి మాట్లాడుతున్నారు.
రెస్పెక్ట్ కి ఈ రోజు మీరు ఇక్కడ ఉన్న ప్రాక్టీషనర్స్ చాలా మంది ఊర్లో మీరు సర్వీసెస్ అందిస్తున్నప్పటికీ కూడా అరవై సంవత్సరాలు పైబడి ఉన్న మనుషుల తాలూకా నీతి నిజాయితీ, ఈ రోజు ఉన్నటువంటి నీతి నిజాయితీ, ఆ రోజు మీరు ప్రజలకు ఉన్నటువంటి అందుబాటు, ఈ రోజు ఉన్నటువంటి అందుబాటులో మిగతా విషయాల్లో తేడా ఉండొచ్చేమో కానీ ఆర్ఎంపీ పిఎంపీలకి ఆ రోజు ఎంత గౌరవం ఉందో ఈ రోజు అంతే గౌరవం ఉంది. అదే నీతి నిజాయితీతోనే మీరు ఉంటున్నారు అనే నమ్మకంతో నేను మాట్లాడుతున్నాను. నేను మీరు కరెక్ట్ అనుకుంటే మీరు క్లాస్ కొట్టుకోండి. మీరు గ్రామాల్లో ప్రాక్టీస్ చేస్తున్నారు అని నమ్మకంతో మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా మాటలు అది కరెక్ట్ అని మీకు అనిపిస్తే మీరు అందరూ క్లాస్ కొట్టుకోండి. అర్థమయ్యే ఉంటాయి నా మాటలకు అర్థం. ఓకే, నెక్స్ట్ వస్తాం. నేను రెండు వేల రెండులో ప్రాక్టీస్ స్టార్ట్ చేసేసరికి, నేను రెండు వేల రెండులో శ్రీకాకుళంలో ప్రాక్టీస్ స్టార్ట్ చేసేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసి ప్రతి ఒక్కరు కూడా నా హాస్పిటల్లో నాతో డైరెక్ట్ గా పరిచయం ఉన్న వాళ్ళే ఇక్కడ ఉన్నారని నమ్మకం. ఎందుకంటే పేరు నాకు చాలా మంది మర్చిపోయారు. ఎందుకంటే మీరు ఆల్మోస్ట్ నాది పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు రావడం మానేశారు. నేను శ్రీకాకుళం వచ్చి ఇరవై రెండు సంవత్సరాలు అయింది. నా మొదటి ఐదారు సంవత్సరాల్లో ఆల్మోస్ట్ మీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరికి వచ్చే ఉంటారు. ఎందుకంటే మీ ఫేస్ చూస్తే నాకు గుర్తొస్తుంది. రెండు వేల రెండులో నేను ప్రాక్టీస్ పెట్టేసరికి శ్రీకాకుళంలో ఉన్నటువంటి హాస్పిటల్ ఫెసిలిటీస్ ఆలోచిస్తే ఒక డే అండ్ నైట్ హాస్పిటల్లో హాస్పిటల్ సర్జరీస్ అయ్యే అవకాశం ఉండేది. లేదా ఒక బసవపున్నయ్య గారి హాస్పిటల్ ప్రజెంట్ ఉన్నటువంటి జేఎంఆర్ మెడికల్ షాప్ లో ఒక చిన్న ఒక రూమ్ లో ఒక లైట్ పెట్టి సర్జరీ చేసే రోజులు అవి, సర్జరీ చేసే రోజులు అవి. అదృష్టవశాత్తు డాక్టర్ దానేటి శ్రీధర్ వారు శ్రీకాకుళం వచ్చాడు. నాతో పాటు సమకాలీనంగా మెట్ట మధు గారు, ఊడే మా తర్వాత చిన్నపిల్ల డాక్టర్ జ్యోతి ప్రకాష్ గారు వీళ్ళందరూ వచ్చారు. మళ్ళీ మాతో పాటు మోర వెంకట్రావు గారు, మన మురళి అన్నాజీ మెడికవర్ పెట్టిన తర్వాత మిగతా డాక్టర్లు అందరూ వచ్చారు. అంటే రోజులు మారుతున్న కొద్దీ మన జేబులో సెల్ ఫోన్ లేని రోజు నుంచి ఈ రోజు మంచి Android cell phone, iPhone sixteen eighteen ఎలా వచ్చాయో మెడికల్ టెక్నాలజీ కూడా అలా మారుతూ వచ్చింది. ఎంతమంది డాక్టర్.